హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. ఇలా చేస్తే ఏంటంటే మనకి వెనకమాల చేతులు ఈపీ మొత్తం తగ్గిద్ది ఫ్రెండ్. నేను అది ఇది కూడా చూపిస్తున్నా. ఇదేంటంటే పొట్ట నడుము తగ్గిద్ది. నేను చేసేవన్నీ మీరు కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్, ఖచ్చితంగా మీకైతే తగ్గిద్ది. ఈరోజు టాపిక్ ఏంటంటే మేనగోళ్ళు, మేనత్త మేనగోళ్ళు, అత్త గోళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఏంటంటే అత్త ఏమో చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే నా మేనగోళ్ళని చేసుకుంటే నా కొడుక్కిచ్చి, నా మేనగోళ్ళే కదా, నా పుట్టింటి నుంచి వచ్చింది, నన్ను బాగా చూసుకుంటుంది. పరాయి వాళ్ళు అయితే అంత మమకారం ఉండదు కదా, అయిన వాళ్ళకైతే ప్రేమ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అని కొంతమంది పాపం మేనత్తలు చాలా కలలు కంటూ ఉంటారు. వాళ్ళ కలలు కానీ మేనగోళ్ళని చేసుకోవాలని చెప్పేసి అని మేనగోళ్ళనే చేసుకుంటారు. అత్త ఏంటంటే నా కోళ్ళు అనుకుంటుంది కానీ కోళ్ళు కూడా అనుకోవాలిగా, ఏమో మా అత్త అని చెప్పేసి అని. అందరూ కాదు ఫ్రెండ్స్, కొంతమంది అయితే అసలు కనుక్కోరు. ఈ అత్త ఏం చేసిద్ది, నా మేనగోళ్ళు కదా, నా పుట్టింటికాడి నుంచి వచ్చింది కదా అని చెప్పేసి అని పెళ్ళైన కొత్తలో బాగా నెత్తి మీద ఎక్కించుకుంటుంది. ఇంట్లో పని మొత్తం అత్తే చేసుకుంటా అంతా ఇంకా అట్ట. ఈ పాతబడే కొంది ఏంటంటే ఇంకా ఈ పిల్ల సరిగా పనులు నేర్చుకోవట్లేదు, పని నేర్పాలనే ఉద్దేశంతో ఏంటంటే ఇంక ఈ అమ్మాయికి పని చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఆ పని చేయి, ఈ పని ఎట్ట నేర్చుకో, ఇది ఎట్ట చేయాలి, ఇది ఎట్ట చేయాలని. ఇంకా అప్పుడు అదే స్టార్ట్ అవుద్ది. ఇంకా కోళ్ళకి అది నచ్చదు. ఎందుకంటే ఇన్ని రోజులు మేము చేసి నువ్వు అమ్మాయికి ఎదురు అందించావు కదా, కూర్చోబెట్టి పని అంతా చేసి బాగా నెత్తినెక్కించుకున్నావు, ఇప్పుడు పని చేయమ్మంటే ఎందుకు చేస్తుంది, చెయ్యదు కదా. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే మీరు కోళ్ళకి పని నేర్పండి, అది కాదమ్మా ఇదమ్మా అని చెప్పేసి అని. ప్రేమ ఉంటుంది, ఉండదని నేను చెప్పను, మేనగోళ్ళైనా కానీ అది ఎంతవరకు అంతవరకే చూపిండి. మితిమించి పైకి ఎక్కించుకుంటే తర్వాత దిగమంటే వాళ్ళు దిగరు కదా. అందుకని నా ఉద్దేశం అయితే అది. ఇంకా ఆ కోళ్ళు ఏంటంటే ఇంకేమో పని చెప్తుందని చెప్పేసి అని, ఊర కసురుకుంటుందని చెప్పేసి అని, ఏదన్నా వంట చేసినా ఎట్ట కాదమ్మా అట్ట అని చెప్పినా కానీ కసురుకుందని చెప్పేసి అని భర్తకు సాడీలు చెప్పడం స్టార్ట్ చేస్తుంది. భర్త ఒకవేళ వినకపోతే ఇక్కడ మాటలు పుట్టింటికి కూడా జారేస్తుంది అనమాట. నన్ను కసురుకుంటుంది అత్తయ్య, ప్రేమగా చూడటం లేదు అట్టా ఎట్టా అని. నేను ఈ కోళ్ళకి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు మనం పుట్టింటి కాడి నుంచి అత్తగారింటికి వచ్చిన తర్వాత అది మనకి ఎంత ఇది చేసుకున్నా పుట్టిల్లు అయితే కాదు. ఎందుకంటే పుట్టింట్లో మనం 8 దాకా పనుకున్నా 7 దాకా పనుకున్నా మనల్ని అడిగేవాళ్ళు ఉండరు. ఎందుకంటే మన అమ్మ మన నాన్నే మనకు ఎదురు చేస్తూ ఉంటారు. ఇప్పుడు పొద్దున్నే అమ్మ లేసిద్ది, ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. మనం ఏంది మనకి ఇష్టమైతే చేస్తాం, లేకపోతే లేదు. కానీ అత్తగారింటి దగ్గర అట్ట కుదరదు కదా. పెళ్ళైన కొత్తలో ఎవరైనా కొన్ని రోజులు తప్పదనుకో ఓపిక పడతారు. తర్వాత ఇంకేంది, కనీసం హస్బెండ్కి, నీ హస్బెండ్కైనా నువ్వే చేసుకోవాలిగా. ఉదయాన్నే లేచి కాఫీయో టీయో ఇయ్యటము, తను ఆఫీస్కి వెళ్ళేవాడైతే నువ్వు టిఫిన్ రెడీ చేసి పెట్టడం, ఇవి నీ భర్తకైనా నువ్వు చేసి పెట్టాలి తప్పదు. కానీ పొద్దుగూకులు వయసు అయిపోయిన ఆమె చేయాలంటే చేయలేదు కదా అత్తే. నువ్వు ఇంకా ఆమె చేసి పెడుతుంటే నువ్వెప్పుడు పని నేర్చుకుంటా? నేర్చుకోలేవు కదా. పెద్దోళ్ళు పని చెప్తారు, నేర్చుకుంటే తప్పే ఉంది. దానికే అత్తగోళ్ళు తగువాడుకొని ఇడిపోయిన వాళ్ళు కూడా ఉండారు ఫ్రెండ్స్. నేను నా కళ్ళారా నేను చూశాను. ఇంక ఇదంతా కాదు, వీళ్ళందరికీ నేను ఎందుకు చేసి పెట్టాలి అనే ఆలోచనతోటి ఏరాగా సపరేట్గా ఉందాము, నేను చేయలేను ఇలాగ చాకరీ అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. అత్త మేనగోడల్ని ఇష్టపడి చేసుకుంది ఎందుకు? నా ఇంట్లో ఉంటుంది, మేము లేచినా లేకపోయినా మమ్మల్ని చూసుకుంటుంది, నా పుట్టింటి నుంచి వచ్చింది కదా, నన్ను బాగా అర్థం చేసుకుంటుంది అని ఆశతోటి చేసుకుంది. కానీ ఇక్కడికి రాగానే కోడలు ఏం చేస్తుంది, వీళ్ళకి నేను ఎందుకు చేసి పెట్టాలి, మనం ఏరాగుందాము అని చెప్పి చెప్తా ఉంటుంది. మరి ఇంకా దీనికి ఇంకా అమ్మాయి ఏరియాకి పోవాలి అనుకుంటుంది, అత్త ఏమో నన్ను బాగా చూసుకుంటుందని చేసుకుంది. ఇట్టుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది కోడళ్ళ ఆలోచనలు, నా మొగుడే సంపాదించుకొచ్చి పెడుతున్నాడు, నా భర్తే లేకపోతే అసలుకి ఇల్లే జరగదు, అందరు కూర్చుంటున్నారు, నా భర్తే తీసుకొచ్చి పెట్టాలి అందరికీ, మేము చాలా డబ్బులు వెనకేసుకుంటాం కదా ఎట్టుంటే అని ఆలోచిస్తూ ఉంటారు. చిన్నప్పటాంచి తన బిడ్డని తను 9 నెలలు మోసి కానీ కన్నా కాడి నుంచి ఆమె ఎన్ని కష్టాలు పడి ఆ బిడ్డని చదివిచ్చి ఇప్పుడు ఒక్క స్థాయిలో పెట్టిన తర్వాత నిన్ను ఆ ఇంటికి తీసుకొచ్చుకుంది కోళ్ళగా. నువ్వు రాగానే ఇంకా ఆ బిడ్డని తీసుకొని నేను వెళ్ళిపోతాను, నేను పోయి పక్కన ఉంటానంటే నీకు ఇది ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది? ఇలా చేసే కోళ్ళకే నేను మాట్లాడుతుంది. అది ఎంతవరకు నీకు కరెక్ట్ అనిపిస్తుంది? ఉండు, కలిసి ఉండు, ఏమైంది? ఇంట్లో పని కూడా చేసుకోలేవా? ఇంట్లో పని ఎంత ఉంటుంది? మహా అంటే గట్టిగా చేస్తే ఒక 2 గంటలు అయిపోద్ది, మళ్ళీ సాయంత్రం ఒక 2 గంటలు. తెగ చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే అబ్బా ఇంట్లో చాకరీ మేము చేయలేకపోతున్నాం, మేము చేయలేకపోతున్నాం అంటారు. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళకి ఏంటంటే ఇంట్లో పనే ఎక్కువ అనిపిస్తుంది. కానీ ఇంట్లో ఇంట్లో పని చేసుకొని బయటికి పోయి రూపాయి సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత కష్టమో తెలుసా ఇంట్లో అందరికీ ఎదురు చేసి పెట్టిపోయి. ఇప్పుడు నీకే రేపు ఒక నలుగురు బిడ్డలు పుడతారు. ఆ పిల్లలకు నువ్వు చేసి పెట్టుకోవాలి కదా, మరి ఎవరు చేసి పెడతారు నీ బిడ్డలకి? అప్పుడు నలుగురు బిడ్డలకు నువ్వే వండుకోవాలి, నువ్వే పెట్టుకోవాలి. నీ భర్త ఒక్కడి సంపాదన అప్పుడు సరిపోదు, నువ్వు కూడా ఏదో పనికి వెళ్ళాలని ఆలోచన కలిగిద్ది నీకు. అప్పుడు ఈ ఐదుగురిని చదివించి నువ్వు సవరించుకొని నువ్వు వెళ్ళి సంపాదించి పెట్టేది ఏందో. కమ్మగా ఇంట్లో ఉండి అత్తగోళ్ళు ఇద్దరు చేసుకుంటుంటే కొడుకు తండ్రి బయటికి పోయి కమ్మగా సంపాదించుకొస్తారు కదా. కనీసం పిల్లలు పుట్టి కొద్దిగా పెద్దోళ్ళు అయిన దాకా కలిసి ఉండటానికైనా ట్రై చేయండి. ఎందుకంటే ఫ్యామిలీలు ఎట్నే దూరం అయిపోయేది. ఇంకా కలిసి ఉండాలి అనుకుంటే ఎంత కష్టమైనా భరాయించాలి. మనకొద్దు, మనం కలిసి ఉండలేము అనుకుంటే చిన్న కష్టమైనా ఓర్చుకోలేరు ఫ్రెండ్, ఓర్చుకోలేరు. ఇంకా ఉండలేని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అత్త మీద కోళ్ళ చెప్పుకోవటం, కోళ్ళ మీద అత్త చెప్పుకోవటం. నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కువ ఇలా వెనకటి రోజుల్లో అయితే అత్తలు రాసి రంపాన్ని పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడేందంటే కోళ్ళే పెడుతున్నారు రాసి రంపాన అత్తల్ని. నేను చాలామందిని చూస్తున్నాను అసలు. కోళ్ళు అయితే ఇంట్లో పని చేయదు, లేగోదు టయానికి, ఈ బెడ్రూమ్లో నుంచి అస్సలకి డోర్ కొట్టి కొట్టి ఇంకేమో ప్రాణం పోవాలి. బెడ్రూమ్లో నుంచి ఎప్పుడో లేసిద్ది, ఆమెకి ఇష్టమైతే పని చేసిద్ది, లేకపోతే లేదు. కానీ ఈ ముసలోళ్ళు కొంతమంది ఏంది పాపం టాబ్లెట్లు మింగేవాళ్ళు, టయానికి 8:00కల్లా కొంతమందికి ఆకలి అవుతూ ఉంటుంది షుగర్ ఉండోళ్ళు అయితే. వీళ్ళందరినీ చూసుకుంటేనే కదా రేపు వాళ్ళు సంపాదించిన ఆస్తి అయినా లేదా వాళ్ళ మమకారాలైనా ఏదైనా కానీ నిన్ను చూసే కదా నీకు పుట్టిన పిల్లలైనా నేర్చుకునేది. ఓహో, మా నాయనమ్మని మా అమ్మ ఇట్ట చూస్తుంది, రేపు మా అమ్మను కూడా మేము చూసుకోవాలి అనేది పిల్లలకి కలగాలి. నువ్వు ఇంటికి రాగానే నా మొగుడిని తీసుకొని నేను సపరేట్గా పోయి ఉంటానంటే అది ఎంతవరకు కరెక్ట్ నీకు? ఇప్పుడు నువ్వు వచ్చి ఏదో ఉద్ధరిస్తావనే కదా వాళ్ళంతా కలలగంట నాకు మేనగోళ్ళే కావాలని చెప్పేసి అని మేనగోళ్ళనే చేసుకుంటే, కొంతమంది అయితే అసలు అత్త మామ ఉంటే మేము ఉండము, కలిసి ఉండము అని చెప్పేసి అని కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇంట్లో నుంచి బయటికి పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఉన్నంతసేపు అన్నం కూర వండకుండా వంట చేయకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు బయటికి పోయిన తర్వాత ఇంకా దీనిదే రాజ్యం, దీని ఇష్టం. మేనకోళ్ళు మేనకోళ్ళు అని ఏరి కోరి తెచ్చుకుంటే ఇలాగనే ఉంటారు. ఎవరైతేమి చూసే గుణం కావాలి కానీ మేనగోళ్ళు ఏంది పరాయి. ఎవరైనా సరే అత్తను కూడా అమ్మలాగా చూసుకోవాలి అనుకునే వాళ్ళు ఎక్కడ ఉండా కానీ ఫ్రెండ్ ఆ కాపురం బాగానే ఉంటుంది. ఎందుకంటే అందరు కలిసిపోతూ ఉంటారు కదా, కలవకుండా ఉండరు కదా. ఇప్పుడు ఆడబిడ్డలు వచ్చినా మరుదులుండా ఎవరుండా కానీ కలుపుకొనే వెళ్తుంటారు. ఇది నా కుటుంబం, మా అత్త మా మామ, నేను వీళ్ళ సేవలు చేసుకుంటే మంచిదే అని చెప్పేసి అని. అప్పుడు అత్త మామకు కూడా ఏంటంటే అనిపించాలి, నా కోళ్ళు నన్ను బాగా చూసుకుంటుంది అని చెప్పేసి ఆమె దగ్గర ఉండే రూపాయి కానీ ఆమె బంగారం కానీ ఏదైనా కానీ మనకు పెట్టేటట్టుగా ఉండాలి.
ఉండాలంటే మనం బాగా చూసుకుంటేనే కదా. కొంతమంది అత్తల దగ్గర అసలు రూపాయి బిల్లు ఉండదు. అయినా కొంతమంది కోడళ్ళు అసలు ఎట్ట చూసుకుంటారో తెలుసా? ఎందుకంటే ఆమె కష్టపడి వయసులో ఉన్నప్పుడు పిల్లల కోసం పిల్లల్ని పెంచి పెద్ద చేసి, పిల్లలకి జాబులు వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుని ఇప్పుడు ఈ వయసులో సుఖపడాలి వాళ్ళు, ఫస్ట్ కాడి నుంచి కష్టపడ్డారు, పిల్లల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారని ఒక్కొక్క వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళ దగ్గర రూపాయి లేకపోయినా సరే పని చేసి అత్తని మామని సాకేవాళ్ళు కూడా ఉన్నారు ఆ కోడళ్ళు కూడా. ఎందుకంటే కుటుంబం నాది అని చేసుకుంటే ఏది ఉండదు. కొంతమంది అత్తలు కూడా కోడల్ని హింస పెట్టేవాళ్ళు కూడా ఉండారు, లేరని నేను చెప్పను.